హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి అయితే మేమైతే పల్లికాయ అయితే వీకుతున్నాం ఫ్రెండ్స్. ఈ ఎండాకాలంలో పల్లికాయ వీకడం ఏందనుకున్నారా ఫ్రెండ్స్? అవును, మేమైతే పల్లికాయ వీకుతున్నాం. ఇదైతే మే 1 వీడియో అండి. ఇక్కడైతే ఇంతకుముందుకైతే లాస్ట్ వీడియోస్లో నాదైతే ఇది మొత్తం అయితే పల్లికాయ వేసినాం ఫ్రెండ్స్. పల్లికాయ వీకి తెంపగానే మేమైతే ఒక 2 గుంటలన్నీ దున్నిచ్చి అయితే మేమైతే కూరగాయలు వేసాము. వేసాక వాటర్ ఇట్లా కట్టాం కదా ఫ్రెండ్స్, పల్లికాయ తెంపినాయి తెగిపోతాయి కదా భూమిలో, అవైతే చెట్లు అయితే మొలిచినాయి. మేమైతే చెట్లను అయితే వీకలే, సమ్మర్లో తినొచ్చులే అన్నట్టయితే ఉంచాము.
ఫ్రెండ్స్ దొంగలు ఇగో. ఈ పెద్ద దొంగ.
అవైతే ఇప్పుడైతే పీకుతున్నాం.
ఏ పాట పాడుతున్నారా?
కూరగాయలు కానీ అయిపోయినాయి ఫ్రెండ్స్. అందుకే ఇంకా పల్లికాయ కానీ ఉంటే కోతులు తింటాయి అని అయితే మేమైతే పల్లికాయ అయితే పీకుతున్నాం.
పాడు మంచిగా.
ఇక్కడైతే మనిషి అయితే చెత్తలు అయితే కూర్చుండు, చెనక్కాయ చెత్తల.
ఇది చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
ఆడ కూర్చొని చెప్పు. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అను. ఏం చేస్తుర్రు? పల్లికాయ తెంపట్లే.
ఇక్కడైతే మా బావకైతే చెమటలు అయితే ఘోరంగా కడుతుంది ఫ్రెండ్స్. ఎండ బాగా కొడుతుంది. ఇప్పుడైతే 11 అయితే అవుతుంది. 11కి మస్తు ఎండ అయితే కొడుతుంది. ఇవైతే తెంపేసి ఇవన్నీ కుప్ప చెట్టు కింద కుప్ప పెట్టేసి మేమైతే ఇంటికి వెళ్తాం ఫ్రెండ్స్. ఇవైతే పల్లికాయలు చూడండి. ఇక్కడైతే మా బావ మా మామయ్య అయితే వీకుతారు, ఇంకా కొంచెం ఉందని. ఇక్కడైతే నేనైతే ఇంటికి తీసుకెళ్దామని కొంచెం అయితే పల్లికాయ అయితే తెంపుతాను. పల్లికాయ అయితే తెంపుతున్నా ఫ్రెండ్స్. ఒక్కొక్కటి తెంపితే ఇవాళ అవుతుందా అంటాడు మా బావ అయితే. అందుకే ఇక్కడైతే చాలా బట్టి వీకితే అవైతే అస్సలు రావట్లేవు ఫ్రెండ్స్. పచ్చిగా ఉంది కదా, అవైతే రావు. కొంచెం ఒక 2 డేస్ అయితే మంచిగా వచ్చేస్తాయి. మళ్ళీ నా దాంట్లోకి వచ్చి ఒక్కొక్కటి అయితే తెంపేస్తున్నా. అవి గట్టిగా ఎంత గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్, అస్సలు ఎంత వీకినా రావట్లేదు. ఇక్కడైతే మా బావ అయితే పల్లికాయ చెత్త అయితే తెచ్చి ఒక దగ్గర అయితే పెడతాడు, నీడకైతే ఎండకు రాకుండా. పల్లికాయ అయితే మేము తింటాం, పల్లికాయ చెట్లు అయితే మా బర్రె తింటుంది. వేస్టేజ్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్.
ఇప్పుడైతే పల్లికాయ అయితే తెంపేస్తున్నా స్పీడ్ స్పీడ్గా.
తేనా? అది బర్రెకేయాలి.
ఎత్తుకరవ.
డాడీ తెచ్చినట్టు తెస్తాడు.
దాదా ఇటువా దాదా చూడు.
ఇంతసేపు తెంపిన పల్లికాయ మొత్తం ఇదే ఫ్రెండ్స్. నేనైతే కింద పోసిన. ఇప్పుడైతే వెళ్ళి అయితే కవర్ తెచ్చుకొని కవర్లకైతే ఎత్తుకోవాలి. కవర్లకైతే ఎత్తుతాను ఫ్రెండ్స్ నేనైతే. ఒక కొంచెమే తెంపినామని అయితే మా బావ అయితే ఇంత తెంపుతాడు. 3 గింజల పల్లికాయ ఫ్రెండ్స్.
సపరేట్ అట్లా తీసుకోదాం.
నువ్వు ఎట్లా పోతావు? నన్ను బంధించా.
బాయ్.
చిన్నగా కొంచెం
అప్పటికి వాడు ఉండుతుంది.
ఇక అయిపోయా. ఇక ఇక ఆచలే ఆడి ఆచలే నేను.
ఒకటి బంద్ చేసా, ఒకటి బంద్ చేసా.
టైం అవుతుందా చూడు.
బుగ్గ పైన.
ఇంకా పసుపు పోసుకోవాలి.
ఓ ఇంకా మళ్ళీ ఇంటికాడ
నాకు పసుపు లేదు ఇంట్లో.
మరి ఎక్కడ పోసుకోవచ్చు?
మళ్ళీ రేపు శుక్రవారం.
ఇవాళ బెస్తారం పోసుకోవచ్చా?
ఇవాళ పోసుకోవచ్చు, రేపు పోసుకోవద్దు.
మరి అప్పుడే ఇంటికాంచి వచ్చేటప్పుడు
ఇంటికాంచి తెచ్చి బయటకు.
ఓ వద్దు నాన్న, తాత
ఎన్ని గడ్డలు.
తిరిగి వచ్చిందా?
తీగ తీసా నేను.
చూసావా? మరి ఏరు తినాలి.
ఇక్కడైతే ఇక ఇంటికి వెళ్ళి ఇదైతే నైట్ టైం మా బావ డ్యూటీ పోయి వచ్చినాక పల్లికాయ అయితే పెట్టి ఉడకబెట్టాను.
ఇంటికైతే ఎన్ని పెట్టుకుంటున్నా?
ఇక్కడైతే ఉడకబెట్టుకొని అయితే తింటాను మేమైతే.
కొంచెం అయినా బాగుంది.
కానీ మంచిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్ అట్లా ఉడకబెట్టుకొని తినడం. మాకు పెద్దోడైతే లేడు ఫ్రెండ్స్, సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు.
ఇంకోటి అట నీకే పెట్టా.
కానీ ఉప్పు అయితే ఎక్కువ వేయలే ఫ్రెండ్స్, సప్ప సప్పగా ఉన్నాయి పల్లికాయ అయితే.
ఒకటి తెచ్చుకోవాలి. ఉప్పు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.